అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో మనము మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, ఇంకా వాళ్ళు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి అన్నది చూద్దాము. Okay, so let's get started. So guys, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదు అని అంటే ఇది మీ రీడింగ్ అయితే కాదు. ఓకే, సో ఫోర్స్ఫుల్గా ఎలాంటి మెసేజెస్ మీకోసం అన్నట్లుగా తీసుకోకండి. సో ఎలా తెలుస్తుంది ఇది మీ రీడింగ్ మీ రీడింగా కాదా అంటే, ఫస్ట్ నేను ఇక్కడ మీ సిచ్యువేషన్, మీ కరెంట్ సిచ్యువేషన్, మీ కనెక్షన్కి సంబంధించి ఏంటి అనేది చెక్ చేస్తాను. సో మీ కరెంట్ సిచ్యువేషన్ మీకు అది అవును ఇది నాకు రెజొనేట్ అవుతుందని అనిపిస్తే ఇది మీ రీడింగ్, లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు. ఓకే, సో మరి చూద్దాము. Universe please give reading for my collective. Is my collective's person missing them? Is my collective's person missing them? Give me the reading for my collective. Show me the present situation of my collective. ఇది వచ్చేసి మీ సిచ్యువేషన్ అనమాట. ఓకే, సో చూద్దాం మరి. Universe please show me the present situation of my collective. Please show me the present situation of my collective. So me present situation వచ్చేసి ఇక్కడ the world చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. జనరల్గా ఈ కనెక్షన్కి సంబంధించి అవ్వనివ్వండి, లేకపోతే మీ లైఫ్లో ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఏంటి అని అంటే మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, సో నేను హీలింగ్ అదంతా అంటే మీకు కొంచెం వర్డ్స్ ఇప్పుడు ఈ రీడింగ్కి సంబంధించి లైక్ you know ఏంటి అని అర్థం కాకపోవచ్చు. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు సైలెంట్గా ఉన్నారు. ఈ కనెక్షన్కి సంబంధించి ఏం చేయాలి, లైక్ you know ఏం చేయకూడదు, మెసేజ్ చేయాలా, లేకపోతే వీళ్ళ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయాలా, ఇంకా ఏంటి, ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేసేయడం అనమాట. అంతా పక్కన పెట్టేసి రెస్ట్ తీసుకోవడము, రిలాక్స్ అవ్వడము, మీ టైం మీరు ఓన్గా స్పెండ్ చేయడము అనేది చూపిస్తుంది. కొంతమందికి మీరు ఏంటి అని అంటే లైక్ you know చాలా చాలా ట్రై చేశారు మీరు మాట్లాడడానికి, లేకపోతే కనెక్షన్ ముందు తీసుకొని వెళ్ళడానికి, ఇంకా ఏదైనా ట్రై చేశారు కాబట్టి ఇంక ఈ నుంచి చేంజ్ రావాలి అని చెప్పేసి ఆ చేంజ్ని కోరుకుంటున్నారు అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. స్పెషల్లీ మీలో ఇంకా కనెక్షన్కి సంబంధించి చేంజ్ ఉండాలి అని. అండ్ కొంతమందికి ఒకవేళ మీరు మీ పర్సన్ నుంచి దూరం ఉన్నారు, లేకపోతే లైక్ you know distance అనేది ఏదైనా మెయింటైన్ అవుతుంది అని అంటే ఆ డిస్టెన్స్ ఎప్పుడు రిమూవ్ అవుతుంది, మీరిద్దరు మళ్ళీ కలిసి ఎప్పుడు ఉంటారు అని ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో నేను డిఫరెంట్ సినారియోస్ ఇస్తాను ఇక్కడ. ఒకవేళ మీది ఉంది అని అంటే ఇది మీ రీడింగ్. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్కి సంబంధించి మీరు like you know ace of cups <laughs> అప్పుడే అనిపించింది నాకు ఇక్కడ. ఏస్ ఆఫ్ కప్స్తో లవ్కి సంబంధించి, ప్రపోజల్కి సంబంధించి, ఏదో ఎమోషన్స్కి సంబంధించి ఓపెన్ అప్ అవుతేను మీకేంటంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఏదో ఒక సమ్ స్ట్రాంగ్ ఆబ్స్టికలో లేకపోతే ఏదైతే అడ్డుగోడలాగా అనిపిస్తుందో మీకు ఈ కనెక్షన్కి సంబంధించి అది రిమూవ్ అవుతుంది అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, సో ఓవరాల్గా ఏ విధంగా అయినా సరే మీరు ఏంటి అని అంటే ఈ కనెక్షన్కి సంబంధించి చాలా చాలా స్ట్రాంగ్ చేంజ్ కోరుకుంటున్నారు, ఒక సక్సెస్ కోరుకుంటున్నారు. కొంతమందికి ఏస్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతే ఎమోషనల్లీ ఆ కప్ ఆఫ్ లవ్ మీ దగ్గరకు వస్తే మీరు లైక్ you know మీకు సక్సెస్ అయినట్లు అనమాట. ఒకవేళ మీరు ఆల్రెడీ కమిట్మెంట్లో ఉన్నారు, లేకపోతే మ్యారీడ్ కపుల్ ఇలాంటిదంతా ఉంటే కనుక మీరేంటి అని అంటే మీ మీ మధ్యలో ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉందో, లేకపోతే గొడవలు అలాంటివి జరగడము, ఒకరినొకరు ఎమోషనల్లీ అర్థం చేసుకోకపోవడము, ఇలాంటి డిస్టెన్స్ ఏదైనా ఉంటే కనుక మీరు దానికి సంబంధించి ఈ డిస్టెన్స్ ఎప్పుడు ఎండ్ అయిపోతుంది, ఎప్పుడు మీరు దీని నుంచి లైక్ you know ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి బయటకు వచ్చేసి హ్యాపీనెస్ సైడ్ వెళ్తారు, ఆ హ్యాపీనెస్ ఆ జాయ్ అనేది మీకు ఇక్కడ అచీవ్మెంట్ అనమాట. ఓకే, సో ఇదంతా మీకు సంబంధించి చూపిస్తుంది, మీరు ఇలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఏ విధంగా అయినాను ఇక్కడ మీ సైడ్ నుంచి స్టెప్ తీసుకోవాలి, మీరే అన్నీ చేంజ్ చేయాలా అన్ అన్నది మాత్రం ఇక్కడ లేదు. మీరేంటి అని అంటే అవన్నీ జరగాలి, but at the same time మీరు దీనికి సంబంధించి జస్ట్ కొంచెం రిలాక్స్ అవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు మీ ఎనర్జీని, మీ ఎఫర్ట్స్ని చూపించాలి ఈ కనెక్షన్కి సంబంధించి అనే అన్న దాంట్లో అయితే లేరు. ఓకే, సో అదనమాట. కొన్ని సైన్స్ కూడా చూపిస్తుంది ఇక్కడ. మోస్ట్లీ నేను సైన్స్ అయితే చెప్పను, బట్ ఈ రీడింగ్లో సైన్స్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా మీలో టారస్ చూపిస్తుంది, వృషభ రాశి వాళ్ళది, ఇంకా స్కార్పియో వృశ్చిక రాశి, జెమినై మిథున రాశి, ఆక్వేరియస్ కుంభరాశి, లియో సింహరాశి. మీలో ఈ సైన్స్ ఉండిండొచ్చు. ఓకే, ఉండకపోయినా పర్లేదు, ఇది ఉందన్నమాట. అండ్ ఓవరాల్గా మీరు కొంచెం రిలాక్స్ కూడా అవుతున్నారు, రెస్ట్ కూడా తీసుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో మరి చూద్దాము ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అసలు మిస్ అవుతున్నారా లేదా, ఒకవేళ మిస్ అవుతున్నా మిస్ అవుతుంటేనో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది చెక్ చేద్దాము. Okay, is my collectives person missing them? Is my collectives person, the the person on my collectives mind, the energy that is attached to my collective, are they missing my collective? చూద్దాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో. ఓ, the fool చూపిస్తుంది. మీది ఇక్కడ పెట్టేద్దాము. క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్. సడన్లో ఈవినింగ్ నుంచి నాకు కొంచెము కోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. Queen of Swords, the High Priestess, Six of Cups, one more universe, Ace of Swords. Yes, ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా అని అంటే ఎస్, మిస్ అవుతున్నారు. The star energy కూడా చూపిస్తుంది ఇక్కడ. వీళ్ళు మిస్ అవ్వడమే కాదు, యాక్చువల్లీ స్టార్ ఇంకా the fool card వచ్చేసి చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. వీళ్ళు కూడా మీ మీ కనెక్షన్కి సంబంధించి మీతో మీ లైఫ్లో ఒక స్ట్రాంగ్ ఫార్వర్డ్ స్టెప్, ఒక న్యూ బిగినింగ్ ఉండాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు అనమాట. సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఇక్కడ చాలా స్వీట్ అండ్ సోల్ కనెక్షన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవ్వటము, వాళ్ళకి పాస్ట్ మెమొరీస్ గుర్తుకొస్తున్నాయి, సంథింగ్ ఏదో లైక్ you know చాలా చాలా స్వీట్ మెమొరీస్ మీ ఇద్దరి మధ్యలో ఏదైతే షేర్డ్ ఉందో అదంతా కూడా గుర్తుకొస్తుంది. అండ్ ఒకవేళ ఇక్కడ ఎందుకో స్పెసిఫిక్గా నాకు ఇక్కడ చూపిస్తుంది, ఒక ఈ పర్సన్ మీరు కలిసి ఎక్కడైనా ఏదైనా ప్లేస్కి వెళ్ళడం లాంటిది, సమ్ మాన్యుమెంట్, లైక్ మాన్యుమెంట్ అంటే పెద్దగా అయిపోతుందేమో మన దగ్గర, ఏదైనా చిన్న లైక్ you know something ఏదైనా బిల్డింగ్ ఇలాంటివి చూసేది ఉంటుంది, రైట్? సమ్ ప్లేసెస్, ఇలాంటి ప్లేస్ కనుక వెళ్ళి ఉంటే ఈ పర్సన్కి అక్కడ చూస్తే మీరు గుర్తుకు రావడము, టైం స్పెండ్ చేసింది గుర్తుకు రావడం అన్నది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మిస్ అవుతున్నారా అంటే ఎస్, మిస్ అవుతున్నారు. అదొకటే కాదు, ఆ ప్లేస్కే కాదు, మీరు కనుక వీళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వడము, లేకపోతే ఏదైనా చెప్పడము మాటలతో మంచిగా కేరింగ్గా, లైక్ you know ఇది ఇలా అలా అని చెప్పేసి చెప్తే కనుక అది కూడా వాళ్ళకి గుర్తుకొస్తుంది, వాళ్ళు అది మిస్ అవుతున్నారు, ఆ థింగ్ని కూడా చూస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా? ఎస్, మిస్ అవుతున్నారు. సో ఏం ఫీల్ అవుతున్నారు అని అంటే వీళ్ళు the fool ఎనర్జీతో ఈ పర్సన్కి మీకు సంబంధ మీది వచ్చేసి ఎండ్, వీళ్ళది వచ్చేసి బిగినింగ్. సో ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే మీకు ఆల్మోస్ట్ ఈ కనెక్షన్కి వచ్చేసరికి ట్రై చేసి చేసి ఎఫర్ట్స్ చూపించేసి మీరు ఆల్మోస్ట్ ఎండ్ వరకు రీచ్ అయి అయిపోవడం అనమాట. అంటే మీ సైడ్ మీ పని మీరు చేసేసి ఇప్పుడు ఇంకా వే లైక్ ఇంకా ఈవెన్ డివైన్కి సరెండర్ అయిపోవడము, లేకపోతే ఇంకా నా స్టెప్ నాది అయిపోయింది, ఇంకా తీసుకుంటే వాళ్ళు తీసుకోవాలి, నేనేం చేయలేను అన్న దగ్గరికి మీరు వచ్చిండొచ్చు. ఓకే, సో ఒకవేళ ఇవాళ చూస్తున్న వాళ్ళలో మీకు ఇది రెజొనేట్ అవుతుంది, మీరు నిజంగానే ఆ మూమెంట్కి వచ్చారు అని అంటే మాత్రం డెఫినెట్లీ మీ పర్సన్లో చేంజ్ ఇక్కడ ఏంటి అని అంటే అవతల ఎనర్జీ నుంచి the fool ఎనర్జీతో వాళ్ళు మీతో స్టార్ట్, మీరు ఎండ్ అయిపోతే వాళ్ళు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ తీసుకో స్టార్ట్ చేయాలి, రిస్క్ తీసుకోవాలి, ఏదేమైనా సరే మీతో ఉండాలి అన్నట్లు ఆలోచిస్తున్నారనమాట. ఎందుకు అని అంటే వాళ్ళకి మీరు గుర్తుకొస్తున్నారు నిజంగానే. అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగే కాకుండా ఒక ఒక ట్రూత్, లైక్ ఇంతవరకు మీ కనెక్షన్లో ఈ కాన్వర్జేషన్, ఈ ట్రూత్ వల్లనే అది లైక్ you know distance అనేది మెయింటైన్ చేయడము, వాళ్ళు క్లియర్లీ ఎక్స్ప్రెస్ చేయకపోవడం ఫీలింగ్స్, లేకపోతే క్లారిటీ ఇవ్వకపోవడము, లేకపోతే మీ నుంచి కాన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయకుండా ఉండడము, ఒకవేళ కాంటాక్ట్ ఉన్నా ఆన్ అండ్ ఆఫ్ చాలా తక్కువ పెట్టుకోవడము, ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే దానికి సంబంధించి మీకు క్లారిటీ ఇవ్వాలి. ఓకే, అన్నీ క్లియర్ చేసేసేయాలి, మీ ఇద్దరి మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ క్లియర్ చేసేయాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు. చాలా డీప్గా ఏదో హిడెన్ థింగ్ ఉంది ఈ పర్సన్ మీ నుంచి పెట్టింది, దాన్ని ఫస్ట్ బయటికి చెప్పాలి, దాని నుంచి క్లారిటీ వచ్చేస్తే మిగతాదంతా ముందుకు ఈజీగా వెళ్ళిపోతుంది అన్నట్లు ఉందన్నమాట. సో వీళ్ళు ఇంకోటి ఏంటి అని అంటే మీరు కంప్లీట్లీ దూరం అయిపోయారు, వాళ్ళకి రీచ్ రీచ్లో లేరు అని అంటే మాత్రం ఇప్పుడు వీళ్ళు మళ్ళీ మిమ్మల్ని లైఫ్లో మేనిఫెస్ట్ చేయడానికి లైక్ నో మీరు మీరు లైఫ్లో కావాలి అని అనుకోవడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, like you know the star ఎనర్జీతో ఇక్కడ వీళ్ళు ఎఫర్ట్స్ పెట్టడానికి, ఇంకొకసారి వాళ్ళ సైడ్ నుంచి స్టార్ట్ తీసుకున్న తర్వాత ఎఫర్ట్స్ చూపించడానికి కొంచెము ట్రై చేయడానికి కూడా ఇష్టపడుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఏదేమైనప్పుడు వీళ్ళు వీళ్ళు ఏంటి అని అంటే మెయిన్ క్లారిటీ తీసుకోవాలి, క్లారిటీ ఇవ్వాలి, మొత్తం అంతా క్లియర్ చేయాలి మీ ఇద్దరి మధ్యలో ఉన్నది. దాంతోనే రైట్ ఏదైతే మీకు ఇప్పుడు ఎండ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి, చెప్పకుండా ఉండడము, దాచిపెట్టడము, లైక్ you know ఇంకా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండడం. సో ఆ డిస్టెన్స్ని వీళ్ళు ఇక్కడ ఫినిష్ చేయాలి అన్నట్లు చూపిస్తున్నారు అనమాట. వెరీ వెరీ ఎనర్జెటిక్ ఎనర్జీ, చాలా స్ట్రాంగ్గా నేను చేయగలను అన్న ఇంటెన్షన్ ఇక్కడ ఈ పర్సన్కి చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము వాళ్ళు ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో ఫార్ ఇక్కడైతే నెగిటివ్గా ఎలాంటి రాలేదు, but let's see. Universe please show me show me the feelings of my collectives person, the person on my collectives mind. ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అంటే the clarity వచ్చేసి సమ్ సార్ట్ ఆఫ్ లీగల్ ఇష్యూస్కి సంబంధించిందో, లేకపోతే ఏదైనా మీ మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా strong feminine figure like you know కంట్రోలింగ్గా ఉంటేను వీళ్ళ లైఫ్లో ఆ పర్సన్కి సంబంధించి కూడా వీళ్ళ క్లారిటీ రావడము, ఆ పర్సన్కి సంబంధించి మీకు ఎప్పుడైనా ఏదైనా చెప్పలేదంటే దానికి ఆ సిచ్యువేషన్కి సంబంధించి కూడా మీతో చెప్పాలి అనుకోవడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇవన్నీ వీళ్ళ ఫీలింగ్స్. ఓకే, వీళ్ళ మనసులో వీళ్ళ మైండ్లో ఏది ఉంది అని చెప్పేసి ఈ రీడింగ్ అనమాట. ఓకే, సో చూద్దాం మరి. Universe please show me the feelings of my collectives person, the person on my collectives mind. Guys, మీకు కనుక ఈ వీడియో నచ్చుతుంది అండ్ రెజొనేట్ అవుతుంది అని అంటే మాత్రం please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మరి చూద్దాము ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. నెక్స్ట్ మెసేజెస్ చెక్ చేద్దాము. Knight of Wands, King of Wands, Wands energy, King of Swords, the Devil వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck ఉంది. Two of Cups, Devil energy కొంచెం ఇక్కడ ఆబ్స్టికల్ టైప్ అని చెప్పొచ్చు మనకి, భయము. కానీ ఈ పర్సన్ మీకు సంబంధించి ఎలా ఫీల్ అవుతున్నారంటే Knight and King of Wands ఉందంటే చాలా చాలా అట్రాక్టివ్ అనమాట. ఓకే, మీ ఎనర్జీ, మీరు ఉండే విధానం వీళ్ళకి కొంతమందికి చాలా, మీరు చాలా స్ట్రాంగ్గా passion, like you know very very strong career oriented, career కెరియర్కి సంబంధించి ప్యాషనెట్ అయ్యి ఉండొచ్చు మీరు. ఓకే, సో అది ఈ పర్సన్కి చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా చార్మింగ్ అనిపిస్తుంది అనమాట. ఓకే, సో కాబట్టి వీళ్ళు ఏంటి అని అంటే మీకు సంబంధించి యాక్షన్ తీసుకోవాలి, అది అది ఎక్స్ప్రెస్ చేయాలి వాళ్ళు మిమ్మల్ని ఎంత అట్రాక్టివ్గా చూస్తున్నారు అని చెప్పేసి ఎక్స్ప్రెస్ చేయాలన్నట్లు ఈ పర్సన్కి ఉందన్నమాట. అండ్ అదొకటే కాదు, ఇక్కడ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చూపిస్తుంది అని అంటే కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా మనకి డెవిల్ ఎనర్జీ ఉంది ఇక్కడ. అంటే ఈ పర్సన్కి ఏదైనా భయం ఉంది, ఇది ఇది ఇలా అయిపోతుందేమో, ఒకవేళ కమి కమిట్మెంట్లోకి లేకపోతే మ్యారేజ్ చేసుకున్నా, లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చినా మళ్ళీ అంత సేమ్ రిపీట్ అవుతుందేమో, టాక్సిక్ అయిపోతుందేమో సిచ్యువేషన్, లేకపోతే ఫ్రీడమ్ అనేది ఎండ్ అయిపోతుందేమో, ఇలాంటి ఫీలింగ్స్ ఉండిండొచ్చు. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అని అంటే ఆ ఫీలింగ్స్ని కొంచెం సేపు పక్కన పెట్టేసి అది కింగ్ ఆఫ్ స్వోర్డ్స్తో ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఓవర్ కంట్రోలింగ్ కాకుండా సరే ఏం జరుగుతుంది కనెక్షన్లో చూద్దాము అన్నట్లు అనమాట. ఎందుకు అని అంటే ఆ ఇంట్రెస్ట్ వీళ్ళకి King of Wands and Knight of వాన్స్తో వాళ్ళకి అట్రాక్టివ్ ఫీలింగ్ మీతో ఉంది, మీ గురించి ఉంది కాబట్టి ఓవర్గా కంట్రోలింగో లేకపోతే ఓవర్గా మిమ్మల్ని ఆపడము ఇదంతా చేయడం కంటే కొంచెం స్టాప్ అయిపోయి ఏం జరుగుతుంది ఏంటి కొంచెము ఫ్లెక్సిబుల్గా ఉందాము అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, so very energetic feeling. అదొకటే కాదు, చాలా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే ఈ పర్సన్కి మీ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే సో చూద్దాం మరి ఈ పర్సన్ మీకు ఒకవేళ మెసేజెస్ ఇవ్వాలి అని అంటే ఈ మెసేజెస్ ఏంటి అని. అండ్ ఇక్కడ నాకు చాలా టఫ్ అనిపిస్తుంది ఇవి లైక్ you know తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి చెప్పాలి అని అంటే, బట్ చూద్దాము. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రీడింగ్ రెజొనేట్ అవ్వాలని లేదు. ఇవాళ రీడింగ్ మీకు రెజొనేట్ అవుతుంది అని అంటే ఇవాళ రీడింగ్ మీకోసం, లేదు అని అంటే లేదు అని చెప్పేసి అర్థం అనమాట. ఓకే, మీరు స్కిప్ చేసేయచ్చు. ఓకే, మీ పర్సన్ నుంచి మీకు మెసేజెస్ ఏంటి అన్నది చూద్దాము. సో మీ పర్సన్ది నేను సైన్ ఇక్కడ ఉన్నా ఉండకపోయినా పర్లేదు, బట్ ఇక్కడ సైన్స్ ఏం చూపిస్తుంది అని అంటే ఇన్కమింగ్ ఎనర్జీది జెమినై చూపిస్తుంది, అంటే మిథున రాశి, ఏరీస్ మేషరాశి, లియో సింహరాశి, పైసిస్ మీనరాశి, ఆక్వేరియస్ ఆక్వేరియస్ లీబ్రా కుంభరాశి, తులారాశి, క్యాన్సేరియన్ కర్కాటక రాశి. ఓకే, ఈ సైన్స్ చూపిస్తుంది. మెసేజెస్ చూద్దాము.
I want you here next to me. Okay, మీతో ఈ పర్సన్కి లైక్ you know మీరు వాళ్ళతో ఉండాలి అన్న ఆలోచన ఉంది. లైక్ ఈ మెసేజెస్ వాళ్ళ మీద చెప్పాలనుకుంటున్నారు. ఓకే, కొంచెం నాకు కన్వర్ట్ చేయడానికి కష్టం అవుతుంది. I hope మీరు అది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. I don't want to be reminded of you. నేను మనం స్టార్టింగ్ ఈ రీడింగ్ మిస్ అవుతున్నారా లేదా అన్నది, రైట్? మిస్ అవుతున్నారు. వాళ్ళకి యాక్చువల్లీ మీరు చాలా గుర్తుకొస్తున్నారు ఈ పర్సన్కి. అందుకని వీళ్ళు ఏంటి అని అంటే మీరు గుర్తుకు రాకూడదు అన్నది వీళ్ళకు ఉందన్నమాట. అంటే ఇప్పుడు చూడండి, గుర్తుకు వస్తున్నారంటే ఇన్ని ఆలోచనలు, ఇది ఉంటే బాగుంటుంది, అలా జరిగితే బాగుంటుంది అన్నది ఉంది, రైట్? సో అందుకని మీరు గుర్తు మీ మీ వీళ్ళు మిమ్మల్ని గుర్తు తెచ్చుకోకూడదు అన్నట్లు అనుకుంటున్నారు, కానీ అది అవ్వట్లేదు. I don't desire anyone the way I desire desire you. Okay, మిమ్మల్ని కోరుకున్నంతగా ఈ పర్సన్ ఎవరిని కోరుకోవాలి అని అనుకోవట్లేదు. I'm afraid of commitment. ఇది స్టార్టింగ్లోనే మనకు నేను ఎక్కడో చెప్పాను, రైట్? ఈ కమిట్మెంట్కి సంబంధించి కూడా ఈ పర్సన్ కొంచెం భయం ఉండిండొచ్చు. అందుకనే మీరు మీ సైడ్ నుంచి నాది అయిపోయింది, నేను ఎండ్ చేసేసాను, ఇంకా అవతల సైడ్ నుంచి అన్నట్లు ఉండడము, రైట్? సో ఇక్కడ అది చూపిస్తున్నాను అనమాట. ఈ పర్సన్కి కమిట్మెంట్ అంటే భయం ఉంది, ఫ్రీడమ్ అనేది లూజ్ అయిపోతారేమో అని చెప్పేసి. I want to take a trip with you. కొంతమందికి ఈ పర్సన్తో ఈ పర్సన్కి మీతో బయటికి వెళ్ళాలని, ట్రిప్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పాలనుకుంటున్నారు. Your presence in my life has turned my life upside down. మీరు ఈ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం వల్ల వాళ్ళ లైఫే కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంది. లైక్ you know ఏమంటారు, అప్సైడ్ డౌన్ అంటే చాలా చేంజ్ అయిపోయింది అని చెప్పొచ్చు అనమాట. Okay, I want to marry you one day. మిమ్మల్ని ఒకవేళ మీరు ఇంకా మ్యారీడ్ కాదు, జస్ట్ రిలేషన్షిప్లో ఉన్నారు, కమిట్మెంట్కి సంబంధించి ఇక్కడ మనకు చూపిస్తుంది కాబట్టి మిమ్మల్ని ఒక రోజు వాళ్ళని లైక్ you know ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలని ఉంది మిమ్మల్ని అని చెప్పి చెప్పాలనుకుంటున్నారు. I choose to be with you, మీతో ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. అండ్ ఫైనల్ మెసేజ్ మనకు వచ్చేసి మీ పర్సన్ నుంచి I need security. Okay, security ఏ విధంగానే అయిండొచ్చు, మనీ సెక్యూరిటీ అయిండొచ్చు, లేకపోతే ఫేమ్ సెక్యూరిటీ అయిండొచ్చు. సో ఈ వీళ్ళకి అది ఇంపార్టెంట్ అయిండొచ్చు, దానివల్లే దూరంగా ఉండడం కూడా ఉండిండొచ్చు. సో ఎస్, ఇది వచ్చేసి ఇవి వచ్చేసి మీ పర్సన్ నుంచి మెసేజెస్. సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్ అండి. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.